బాగున్నా బాగలేకున్నా, ధనం ఉన్నా ధనం లేకున్నా, ముఖ్యంగా క్యారెక్టర్ బాగుండాలనుకుంటారా లేదా? మళ్ళీ ఎవరినైనా ఇష్టపడిందో ఏమో అన్ని కనుక్కుంటారా కనుక్కోరమ్మా? కనుక్కుంటారు కదా. అంటే ఏమున్నా లేకున్నా అవన్నీ అవుట్ ఆఫ్ తర్వాత, ఉన్నా లేకున్నా ఫస్ట్ ఏముండాలి? ఒక అబ్బాయి ఒక అమ్మాయిని వివాహం చేసుకోవాలంటే ఏముండాలి? పవిత్రత ఉండాలి కదా. ఎంత పరిశుద్ధురాలు, ఆ అమ్మాయికి ఇది వరకు ఎవరితో సంబంధం లేదా, మంచి అమ్మాయేనా, ఇది కదా కనుక్కుంటారు. ఇదే కదా ఫస్ట్ కనుక్కుంటారు కదా. కానీ ఇది మనకు తెలుసు, ఎంత బాధ అనిపిస్తుందమ్మా తెలిసి తెలిసి ఎవరైనా ఒక ఎప్పుడు తిరుగుబోతు అమ్మాయిని చేసుకుంటారమ్మా ఎవరైనా కోడలుగా? ఎవ్వరు చేసుకోరు ఈ లోకంలో, అవునా కదా? ఈ లోకంలో ఒక తిరుగుతూ వ్యభిచారంలో ఉండే అమ్మాయిని కానీ, లేదా ఆల్రెడీ ఇంతకు ముందే అనేక అబ్బాయిలతో తిరిగే అమ్మాయిని కానీ ఎవరైనా వివాహం కోడలుగా చేసుకుంటారా? చేసుకోరు, చేసుకోరు కదా. మంచి అమ్మాయి అయి ఉండాలి కదా. మా కుమారునికే మొట్టమొదటిగా అమ్మాయి మాట్లాడిందై ఉండాలి, పవిత్రాలై ఉండాలి, ఇది కదా మనం చూస్తాము. అయితే హోషియా దగ్గరికి వచ్చారంట. దేవుడు ఏం చెప్పాడంట? నీవు వ్యభిచారిని వివాహం చేసుకో. ఎట్లుంటది ఆయన పరిస్థితి? ఆయన ప్రవక్త. ఇప్పుడు సేవకులు ఉన్నారమ్మా, సేవకులు దేవుడు చెప్పినాడు నాకు, నన్ను వ్యభిచారిని పెళ్లి చేసుకోమని అంటే మనం వింటామమ్మా?
అస్సలు
ఈయనకి ఏంటో ఆలోచనలుండి మళ్ళీ దేవుడు చెప్పినాడు అంటున్నాడు చూడండి ఈయన, అంటారా లేదా?
ఇంక అట్టిట్ట కాదు, అట్టిట్ట కాదు ఇంక.
ఎన్ని మాటలు అంటారమ్మా ఒక సేవకుని. కానీ ఆయన ప్రవక్తమ్మా. ప్రవక్తకి దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీవు వెళ్ళి ఫస్ట్ ఏం చేస్తావంటే వ్యభిచారిణి.
వ్యభిచారిణి.
ఏమో లోకంలో ఇంతమంది ఉంటారు కదా, ఇంతమంది ఉంటారు, ఎక్కడో ఒక మారుమూల ప్రాంతాల్లో ఒక అమ్మాయి దొరకదా చేసుకోవడానికి? ఆయన పరిశుద్ధుడు, అంత గొప్పవాడు, ఆయన ప్రవక్త అయ్యుండి ఆయనకు అర్థం కాలేదు అసలు. పాయింట్ వాళ్ళకుండే ఒక్కటే ఒక గుణం ఏంటిదంటే, దేవుడు ఏది చెప్తే స్టాండ్ అంటే స్టాండ్, సిట్ అంటే సిట్.
అదే.
అంటే ఏంటిది? దేవుడు ఏం ఆజ్ఞాపిస్తే అది చేయడం వాళ్ళ పని అంతే. అంతకు మించి వాళ్ళు వేరే ఆలోచనలు ఏం చేయని వారై ఉండి చేసుకోమని చెప్పింది మంచి అమ్మాయిని కూడా కాదు, వ్యభిచారం చేస్తున్నటువంటి అమ్మాయిని. పోనీ ఇప్పుడు వరకు వ్యభిచారం చేసింది, ఇప్పుడు వరకు మానుకునిందంట, బాగుందంట అంటే ఒక రకం ఉంటది. కాదు, ఆల్రెడీ అటువంటి క్రియలు చేస్తూ ఉంది. అటువంటి అమ్మాయిని వివాహం చేసుకోమంటున్నాడు. ఎందుకు చేసుకోమంటున్నాడమ్మా ఇక్కడ? దేవుని బాధను అర్థం చేయించాలనుకుంటున్నాడు ప్రవక్తకి. ఫస్ట్ అర్థం కాలే ప్రవక్తకి, చాలా మైండ్ ఖరాబ్ అయిపోయింది ఆయనకి, ఎందుకు చెప్పాడని. అయితే దేవుడు చెప్పాడు కదా నేను చెయ్యాలి అని ఎవరేమనుకున్నా, సమాజం ఏమనుకున్నా దేవుడు చెప్పినట్లుగా వ్యభిచారం చేసేటువంటి ఆ స్త్రీని వివాహం చేసుకొని పిల్లల్ని కూడా కన్నాడంట.
కానీ ఇక్కడ ఏమనుందంటే 3వ 4వ వచనంలో యెహోవా అతనితో ఇలాగు సెలవిచ్చెను, ఇతనికి ఇజ్రాయేలని, అంటే అంతకు ముందు వివాహం చేసుకోవడం అయిపోయింది, ఆమె గర్భవతి అయింది, అతనికి ఒక కుమారుడు పుట్టాడు, యెజ్రెయేల్ అంట. యెజ్రెయేలులో యెహూ ఇంటి వారు కలగజేసిన రక్త దోషమును బట్టి ఇక కొంతకాలమునకు నేను వారిని శిక్షింతును. అంటే ఆ ఒక్క పేరుకు అర్థం ఏంటంటే దేవుడు ఇంకా కొంతకాలానికి ప్రజల్ని శిక్షించబోతున్నాడు. ఇలా ఇద్దరు ముగ్గురు వచనంలో కూడా ఏమనుందమ్మా, లోరుహామా అనేటువంటి కుమార్తెను కన్నట్టుంది. ఈ విధంగా ఇంకా కిందికి వస్తే లో అమ్మి అనేటువంటి ఇంకొకరు పుడతారు. అంటే ఇలాగా ఒక కుమార్తె పుట్టింది, ఇద్దరు కుమారులు పుట్టారు వ్యభిచారంతో, వ్యభిచారపు స్త్రీని చేసుకున్న తర్వాత. వాటన్నిటికీ కొన్ని అర్థాలు కూడా ఇచ్చాడు దేవుడు. ఈ యొక్క లోరుహామ అనేటువంటి ఆ పేరుకు అర్థం ఏంటిదంటే జాలి నొందనిది. దేవుడు ఇంకా జాలి పడను నేను ఇశ్రాయేలు ప్రజల మీద. నా బాధ ఏంటిదో నీకు అర్థం అవ్వాలి హోషియా, నా బాధ ఏంటిదో నీకు అర్థం అవ్వాలి. ఎలాగ అర్థమవుతుంది? ఒక మనిషికి దేవుని బాధ అర్థం అవ్వాలంటే వీళ్ళు కూడా కష్టపడింటే ఆ ఒక బాధ అర్థమవుతుంది కదమ్మా. ఎవరికైనా బిడ్డలు కన్న వారికి ఆ బిడ్డల నొప్పి ఏంటిదో తెలుస్తుంది కదమ్మా. కనేటప్పుడు కన్నని వారికి చెప్తే అర్థమవుతుందా? అర్థమవుతుందా? అనుభవించిన వాళ్ళకి కదా అర్థమవుతుంది. అందుకని దేవుడు ఎంత ప్రేమిస్తున్నా ఇశ్రాయేలు ప్రజలు దారి తప్పిపోతూ విగ్రహారాధన చేస్తూ దేవుణ్ణి నిర్లక్ష్య పెట్టేటువంటి ఆ బాధ ఉంది చూడండి, దేవుని బాధ. ఆ బాధ ఆ ప్రవక్తకు తెలియాలని ఏం చెప్పాడంటే, నువ్వు వ్యభిచారపు స్త్రీని వివాహం చేసుకో. చేసుకున్నాడు, దేవుడు చెప్పినట్టుగా చేసుకున్నాడు. చేసుకుంటే ఆమె మళ్ళీ సైలెంట్గా ఉందా? అరే, ఒక ప్రవక్త నన్ను వ్యభిచారపు స్త్రీని నన్ను వివాహం చేసుకోవడమా? మంచిగా చెప్తున్నాడంట హోషేయ, ఇప్పటి నుంచి నువ్వు మంచిగా ఉండు, మంచిగా బ్రతుకు, దేవుడు నన్ను నిన్ను వివాహం చేసుకోమంటే చేసుకుంటున్నాను, ఇక నుండైనా నువ్వు వ్యభిచార పనులు మానుకో అని చెప్తున్నా. వ్యభిచారం ఒక చేసే స్త్రీ మానుకుంటుందా? నేనేమన్నా నిన్ను చేసుకుంటాని పిలిచినానా? నీకేమన్నా మాట ఇచ్చినానా? ఇవ్వలే కదా నీకు. నేను మానుకుంటాను, నన్ను చేసుకొని నీకు చెప్పినానా? దేవుడు చెప్పినాడు నుంచి నన్ను చేసుకున్నావు, నా క్రియలు మానుకోమంటున్నావు. మానుకోలేదంట. ఎంత బాధ ప్రవక్తకి. ఒక పురుషునిగా ఆయన పురుషుడే కదా, తన భార్య అనేక మందితో వెళ్తుందంటే ఆ పురుషునికి ఎంత బాధ, ఎంత వేదనండి. వెళ్తుంది కాదు కదా, మాట్లాడుతుందంటేనే బాధనే ఒక పురుషునికి, అంతే కదా. ఒక స్త్రీకి మాత్రం బాధ ఉండదా? తన భర్త ఇంకొకరితో వెళ్తున్నాడంటే, ఇంకొకరితో మాట్లాడుతున్నాడన్న బాధ ఉండదా? మరి ఆ బాధ హోషియా ప్రవక్త అనుభవిస్తున్నాడు ఇక్కడ.
ఎంత చెప్పినా నా భార్య నా మాట వినట్లేదు. ఎంత ప్రేమిస్తున్నాడు హోషియా ప్రవక్త, ఆమెను సంపూర్ణంగా ప్రేమిస్తున్నా ఆమెకి ఈ ప్రేమ నచ్చలే, ఆమెకు అవే క్రియలే కావాలి. కానీ ఆ బాధ, దేవుడు పడే ఆ బాధ ఏంటిదో హోషియా ప్రవక్త అర్థం కావాలని తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాడు దేవుడు. చూసావా, చూసావా హోషియా, నీ బాధ ఎలాగుంది? నీవు ఎంతగానో ప్రేమించి నేను నా మాటకు లోబడి నువ్వు ఏం చేసావు? వ్యభిచారం చేస్తున్నా, కలంకం అపవిత్రురాలైన స్త్రీ అని తెలిసిన నువ్వు వివాహం చేసుకోవడమే కదా గ్రేట్. నువ్వు వివాహం చేసుకోవడమే గ్రేట్. అది ఒక ప్రవక్త భార్య అంటే అందరు ఏమనుకుంటారమ్మా? మా అల్లుడు సేవకుడు, ఎంత ఘనంగా చెప్పుకోవాలనుకుంటారు. మా కూతురు సేవకుని భార్య, అంత ఘనమైన స్థితిలో ఈ యొక్క వ్యభిచారపు స్త్రీని చూసి అసహించుకుంటారు అందరూ. అటువంటి స్త్రీకి దేవుడు ఎంత విలువ తీసుకొచ్చాడు తెలుసా? ఒక గొప్ప సేవకుని ప్రవక్త భార్యామే. ఎంత ఘనతమ్మా, ఎంత ఘనత. ఆ ఘనత నిలబెట్టుకోవచ్చామే? అప్పటికైనా మారాలా లేదా? ఆమె స్థితి ఏంటిదో ఆమె ఆలోచించుకోవాలా? నా భర్త ఎంత గొప్పోడు, దేవుని పక్షాన ఉండేటువంటి వాడు, ఇప్పటి నుంచైనా నా క్రియలు నేను మానుకుంటానని అనుకోలేదంట. ఆ స్త్రీ ఎలాగైతే చేసిందో ఆనాటి కాలంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు, ఈనాటి కాలంలో ఉన్నటువంటి మనమందరం కూడా ఏం చేస్తున్నామంట? ఆయన ఎంత చెప్తున్నా వినట్లేదంట. దేవుని మాటను నిర్లక్ష్య పెడుతున్నామంట. అరే నా స్థితి ఏంటిది? నేను పాపిని కదా, క్రీస్తు ద్వారా నేను పవిత్రురాలవుతున్నాను కదా. ఎంత ఘనమైన స్థితి, ఇంత ఘనమైన స్థితి, పరలోకానికి చేర్చే స్థితి, ఆ ఒక్క క్రీస్తు యొక్క ప్రేమను పొందుకుండే స్థితి నాకుందా? అర్హత ఉందా? ఎంత పాపులమమ్మ మనుషులంతా. ఈ పాపపు స్థితిని మనం గమనించుకోకుండా క్రీస్తు అంత గొప్పగా మరణించినా కూడా, అంత గొప్పగా ప్రేమించినా కూడా మనమందరము ఏమనుకుంటున్నామంట? మన క్రియలే చేసుకుంటున్నామంట. మన స్థితి ఏంటిది? క్రీస్తు ఆ లోకం నుంచి ఈ లోకానికి రావడం ఏంటిది? నా కొరకు పరిశుద్ధుడు బలి కావడం ఏంటిది? నా అపరాధముల నిమిత్తము బలియాగం అవ్వడం ఏంటిది? గుర్తిస్తున్నామా మనము? గుర్తిస్తే దేవుడు చెప్పినట్లుగా బ్రతుకుతాం కదా. వివాహం చేసుకుని ఎన్ని చెప్తున్నా ఎంత చెప్తున్నా ప్రవక్త మాట లెక్క చేయకుండగా ఆమె ఆమె పాత క్రియలే చేస్తుందంట. కొత్త జీవితం స్టార్ట్ చేయట్లేదంట. దేవుడు కూడా మనల్ని శాశ్వతమైన ప్రేమతో ఎందుకు ప్రేమించాడో తెలుసా? ఎందుకు కృప చూపిస్తున్నాడో తెలుసా? మనలో ఏ కలంకం ఉండకూడదు, ఏ ముడత ఉండకూడదు. మీరు పాపపు స్థితిలో ఉన్నారు, ఆ నిందలన్నీ నేను కొట్టివేస్తాను. ఎప్పుడు? వాటిని విడిచిపెట్టినప్పుడు. నువ్వు ఇంకా అనుసరిస్తూ ఉన్నప్పుడు కాదు. ఇంకా ఈ లోకపు క్రియలు నువ్వు ఎప్పుడైతే మనమందరం విడిచిపెడతామో అప్పటి నుంచి దేవుడు మనల్ని పవిత్రపరుస్తాడు.